తెల తెలవారెను లేవర స్వామి పూజకు పువ్వులు పూసినవి. తెల్ల తెలవారెను లేవర స్వామి పూజకు పువ్వులు పూసినవి. మల్లె జాజి బంతి పువ్వులు వెంకటరమణ నిన్ను చేరినవి. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పువ్వులు పూసినవి. మల్లె జాజి బంతి పువ్వులు వెంకటరమణ నిన్ను చేరినవి. గొల్లలు మెల్లగా తలుపులు తీసి కర్పూర హారతులిచ్చెనుగా. గొల్లలు మెల్లగా తలుపులు తీసి కర్పూర హారతులిచ్చెనుగా. పరిమళ మగు పంచామృతములతో చక్కగా స్నానము చేయునులే. పరిమళ మగు పంచామృతములతో చక్కగా స్నానము చేయునులే. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పువ్వులు పూసినవి. పూజకు పువ్వులు పూసినవి. మంగళహారతి గై కొనవయ్య మానస మంగళహారతులు. మంగళహారతి గై కొనవయ్య మానస మంగళహారతులు. కర్పూర హారతి వెలుగులే నీకు ముత్యాల మంగళహారతులు. కర్పూర హారతి వెలుగులే నీకు ముత్యాల మంగళహారతులు. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పువ్వులు పూసినవి. పూజకు పువ్వులు పూసినవి. వెండి కొండపై నిండు మనసుతో కోయల నీకై పాడెనులే. వెండి కొండపై నిండు మనసుతో కోయల నీకై పాడెనులే. త్యాగయ్యా దీపిక పదములన్నీయు పూలమాలలై వెలసినవి. త్యాగయ్యా దీపిక పదములన్నీయు పూలమాలలై వెలసినవి. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పువ్వులు పూసినవి. మల్లె జాజి బంతి పువ్వులు వెంకటరమణ నిన్ను చేరినవి. తెల్ల తెల్లవారెను లేవర స్వామి పూజకు పువ్వులు పూసినవి. పూజకు పువ్వులు పూసినవి.